పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానిస్తూ వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా విజయవాడ పర్యటనను వ్యతిరేకిస్తూ వామపక్షాల పార్టీల రాష్ట్ర పిలుపు మేరకు ఆదివారం ఏలూరులోని సిపిఎం, సిపిఐఎంఎల్, న్యూ డెమోక్రసీ పార్టీల ఆధ్వర్యంలో అమిత్ షా గో బ్యాక్ అంటూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నగర కార్యదర్శి బద్దా వెంకట్రావు, పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు నంబూరి శ్రీమన్నారాయణ, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు శ్రీనివాస్ మాట్లాడుతూ పార్లమెంట్ సాక్షిగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానపరిచిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా క్షమాపణ చెప్పి తన పదవికి రాజీనామా చేయాలని, లేకుంటే కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్పై అమిత్ షా అహంకారపూరితంగా అవమానకరంగా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. రాష్ట్రానికి ద్రోహం చేసిన వారికి రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన పార్టీలు ఎర్ర తివాచీలు పరచడం రాష్ట్ర ప్రజలను మోసం చేయడమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి రామకృష్ణ, సిపిఎం నాయకులు Pichuka Adiseshu, S Syamalarani, M Ramanjaneyulu, S Satyanarayana, Yesubabu, Mesala Satyanarayana, C P M L New Democracy నాయకులు ఏమని మల్లిక, కాకి నాని, మహర్షి, జి రాంబాబు, నాగేశ్వరరావు, అప్పారావు, త్రినాథ్, రమణ, అన్నవరం విష్ణు, ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. అమిత్ షా హోంమంత్రి ఈరోజు రేపు మన ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నారు. అతని రాష్ట్రానికి వీల్లేదు, వెనక్కి వెళ్ళాలి, రావద్దని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ రోజు ఈ నిరసన తెలియజేస్తున్నాం. కేంద్ర హోంశాఖ మంత్రిగా ఆయన దేశంలో ఎక్కడైనా పర్యటించే అధికారం, హక్కు ఆయనకున్నాయి. అయినా మేము కాదనేది ఎందుకంటే ఆయన దేని సాక్షిగా ప్రమాణం చేశాడో, మన భారత రాజ్యాంగం నూట నలభై ఐదు కోట్ల మందిని నిర్దేశించిన రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని అవమానించేలాగా, ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ని అవమానించేలాగా, హీనపరిచేలాగా నిండు పార్లమెంటు సభలో అవమానించాడు. అందుకనే అమిత్ షా రావద్దు, ఇక్కడికి రావడానికి వీలేదు. ఆయన్ని ఇక్కడికి ఆహ్వానిస్తున్నటువంటి కూటమి పార్టీల నాయకులు కూడా సిగ్గుపడాలి. వాళ్ళు కూడా పునరాలోచన చేసి వీళ్ళని వెనక్కి పొమ్మనే పద్ధతిలో వైఖరి తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా, వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తున్నాం.
రావు, కార్యదర్శి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఏలూరు. ఈరోజు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆంధ్ర పర్యటనకు వస్తున్నటువంటి నేపథ్యంలో రావద్దు రావద్దు అమిత్ షా ఆంధ్రాలో అడుగు పెట్టొద్దు అనేటటువంటి నినాదంతో నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ప్రజాస్వామ్యంలో కొన్ని రాజ్యాంగ హక్కులు ఉన్నాయి. ఆ రాజ్యాంగ హక్కులు కల్పించి ఆ రాజ్యాంగ హక్కులను రాసించిన రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి పార్లమెంటు సభ్యులు సాక్షిగా హోంమంత్రి అమిత్ షా అడుగు పెట్టడం అంటే ఆంధ్రప్రదేశ్ హక్కులను కాలరాసే యొక్క ఓ దుర్మార్గమైన ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ అడుగుపెట్టారు. గో బ్యాక్ గో బ్యాక్ అమిత్ షా, నీకు ఆంధ్రప్రదేశ్ అడుగుపెట్టే హక్కు లేదు, ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు లేదు, రాజ్యాంగ మౌలిక సౌకర్యాల్ని సౌకర్యాలు హేళన చేసేటటువంటి నువ్వు ఆ యొక్క సీట్లో కూర్చున్న హక్కు లేదని ఈరోజు నిరసన కార్యక్రమం చేపడుతున్నాం.